హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది ఒక బ్రేకింగ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంపై హైకోర్టులో వేసిన ప్రజా ప్రయోజనాల వ్యాజ్యాన్ని హైకోర్టు ఉన్నత ధర్మాసనం ఇవాళ కొట్టేసింది. కొంతమంది వైసీపీ నేతలు డిప్యూటీ సీఎం ఫోటోపై హైకోర్టుని ఆశ్రయించారు. ప్రజా ప్రయోజనాల వ్యాజ్యాన్ని దాఖలు చేశారు. ఆ వ్యాజ్యం ఇవాళ హీరింగ్కి వచ్చింది. ఈ సందర్భంగా హైకోర్టు ఈ దిగువ వ్యాఖ్యలు చేసిందనమాట. ప్రభుత్వ కార్యాలయాల్లో డిప్యూటీ సీఎం ఫోటో అంశంపై ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. పవన్ కళ్యాణ్ ఫోటో ఉంచడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిల్ను ఉన్నత న్యాయస్థానం కొట్టివేసింది. వాదనల సందర్భంగా డిప్యూటీ సీఎం ఫోటో ఏర్పాటుపై నిషేధం ఎక్కడ ఉందని ధర్మాసనం ప్రశ్నించింది. రాజకీయ కారణాలతోనే పిటిషన్ వేశారని పేర్కొంటూ పిల్ను డిస్మిస్ చేసింది. సమాజానికి పనికొచ్చే ప్రజాహిత వ్యాజ్యాలు దాఖలు చేయాలని సూచించింది. మీ అందరికీ తెలుసండి, ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యం పవన్ కళ్యాణ్ గారి మీద ఎవరు వేసి ఉంటారో దీన్ని హైకోర్టు ఇవాళ కొట్టివేసింది. హైకోర్టు ఉన్నత ధర్మాసనం దీన్ని కొట్టివేసింది. ఇక నుంచి ప్రభుత్వం చేపట్టబోయే ఎలాంటి ప్రజా కార్యక్రమాలపైనైనా సరే పవన్ కళ్యాణ్ గారి ఫోటో నిరభ్యంతరంగా వేసుకోవచ్చని ఈ విధంగా హైకోర్టు సూచించింది. Thank.